Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బెండకాయ ఉల్లికారం వేపుడండి. చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ రెసిపీ టేస్టీగా ఉంటుంది, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ నేను హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసుకుంటున్నాను. బెండకాయలన్నీ ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి బెండకాయలు. తర్వాత మీడియం సైజ్ నాలుగు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో two tablespoon oil, two tablespoon పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలండి. ఇవి వేగాక ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగాక ఒక ప్లేట్ తీసుకొని అందులో ఈ ఉల్లిపాయ ముక్కలు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు, one tablespoon salt, half tablespoon పసుపు వేసి వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బెండకాయ ముక్కలు ఫ్రై ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినాయండి. ఇవి పక్కన తీసుకొని తర్వాత అందు అదే ప్యాన్లో two tablespoon oil, one tablespoon ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లికారం వేసి ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్లో మంచి ఫ్రై అయ్యాక ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు వేసి కలుపుకోవాలండి. ఇలా మంచి కలుపుకోవాలండి. ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది కర్రీ.
చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి.
చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.